Bharat BATTI Bharat 16th ward incharge. 16th.
Metpally town 16th ward incharge.
Metpally. Metpally. Ruhina Begum.
దయచేసి మిత్రులంతా కుర్చీలలో కూర్చోవాల్సిందిగా ప్లీజ్. అందరు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా మన
ఇంకా మెయిన్ రాలేడు, లోపల ఉన్నాడు. మేకప్ వేసుకున్నాడు. వీళ్ళు చూసి పరిచయం అవుతాను. ఇవాళ నేను రాలేడు, ఎక్కడ ఉన్నారు?
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ గారు, ఈరోజు ప్రత్యేకంగా జగిత్యాల జిల్లాకు సంబంధించిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు సంబంధించినటువంటి అధ్యక్షులు ఎవరైతే బాగుంటారు అనేది నేరుగా కార్యకర్తలకు దగ్గరికి వచ్చి ఏఐసిసి పక్షాన పరిశీలకులుగా, అబ్జర్వర్గా వచ్చినటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు జయకుమార్ గారు, అదేవిధంగా బాషిద్ గారు, ఫక్రుద్దీన్ గారు, చాలామంది ఏఐసిసి పరిశీలకులకు మన telangana రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి కోఆర్డినేషన్ కోసం వచ్చినటువంటి మా మిత్రులందరూ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను స్వాగతం పలుకుతూ, దయచేసి మా మిత్రులందరూ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేసిన కారణం ఏంటంటే, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు గ్రామాల లోపల బూత్ నుంచి మొదలు పెట్టుకుంటే గ్రామం, గ్రామం నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా పరంగా ఆ యొక్క కార్యకర్తల బూత్ స్థాయి కార్యకర్తల యొక్క అభిప్రాయం ప్రకారం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అనేది ఎక్కడ కూడా అందరికీ కాంగ్రెస్ పార్టీ హక్కు ఉండే విధంగా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నటువంటి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో పదవుల విషయంలో అవకాశం వచ్చే విధంగా ఈరోజు గొప్పగా నేరుగా పరిశీలకులే ఎవరు జిల్లా కాంగ్రెస్ JAGTIAL జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా కావాలనుకున్న వారు నేరుగా వారి బయట వారి యొక్క ఫార్మెట్ ప్రకారం వారికి ఇవ్వాలని చెప్పి జయకుమార్ గారు కానీ బాసిత్ గారు కానీ ప్రత్యేకంగా రూమ్లో కూర్చుంటారు. మొదలు కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ మిత్రులు, తర్వాత పెద్దలు మాజీ మంత్రివర్యులు, శాసన మండలి మాజీ సభ్యులు గౌరవనీయులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా ధర్మపురి సంబంధించినటువంటి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మనం చేస్తున్నాం. దయచేసి ఇది చాలా క్లియర్గా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఈ ఏఐసిసి ఆదేశాలు 33 జిల్లాలో ఇదే విధంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మొదటిసారి ఈ ప్రక్రియ మొదలుపెట్టింది. మనం JAGTIAL జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మనం సహకరించాలి. ఏ విషయం ఉన్నా కూడా నేరుగా 1 to 1 వారికి చెప్పేటువంటి అవకాశం ఇస్తారు. మీరు చెప్పేటువంటి టైం కూడా వారికి ఉంటుందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మా మీడియా మిత్రులకు కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు JAGTIAL ఇయర్స్ బ్యాక్ పెద్దపల్లి పార్లమెంటు పెద్దలు వెంకట స్వామి గారు ఆ ప్రాంతంలో ఎంపీగా ఉన్నప్పుడు అనేక పార్లు తమిళనాడు నుంచి ఆ ప్రాంతంలో వచ్చిన వారు, అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఆయన వ్యక్తిగతంగా సంబంధాలు ఉన్నటువంటి జయకుమార్ మాజీ పార్లమెంట్ సభ్యులు ఏఐసిసి అబ్జర్వర్గా మనకి నియమించడం జరిగింది. నేరుగా ప్రతి ఈ రోజు ఎంతమంది అప్లికేషన్ ఇచ్చినారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఏ విధంగా వారిని కలవడం జరిగింది, వారి అభిప్రాయాలు ఏ విధంగా చెప్పడం జరిగిందని ఏ రోజు సాయంత్రం ఆ రోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి వారి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈరోజు ఉదయం 12 గంటలకు మొదలైంది. నేను హైదరాబాద్లో ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన ముఖ్య కార్యక్రమాన్ని అప్పచెప్పడం వల్ల కొంచెం ఆలస్యంగా వచ్చింది. మన JAGTIAL జిల్లా సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా సవినయంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా దయ ఉంచి మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, మనం అందరం కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నియమం ఆదేశం ప్రకారం మనం అందరం ముందుకు పోవాలని కోరుకుంటూ ఇప్పుడు మన నిజాయితీగా పార్టీ నమ్ముకొని హానెస్ట్గా లీడర్షిప్లో మనం ఒక పద్ధతి ప్రకారం ఉంటే తప్పకుండా ఒక అవకాశం వస్తుంది. మనకు మనమే తెలియగలం అనుకొని ఎవరైతే ఎవరి ముచ్చట వాళ్ళ ముచ్చట మాట్లాడకుండా మన పార్టీ నాయకత్వం లోపల అందరం కలిసికట్టుగా ముందుకు పోతే భవిష్యత్తు ఉంటుందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ ఈరోజు ఈ విధంగా ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా ఈ విధంగా చేపట్టలేదు. ఇది ఆలోచన మొత్తం రాహుల్ గాంధీ గారి ఆలోచన. ఎందుకంటే మేము ఢిల్లీకి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పోయినప్పుడు అడిగిన మమ్మల్ని అందరినీ, JAGTIAL జిల్లా, telangana జిల్లా నుంచి telangana ఎంటైర్ భారతదేశానికి సంబంధించినటువంటి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులతో ఒక సదస్సు పెట్టడం జరిగింది రాహుల్ గాంధీ గారు. దాంట్లో telangana పక్షాన నాకు మాట్లాడడానికి అవకాశం వచ్చింది. telangana రాష్ట్ర పక్షాన అక్కడ పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు. వారు ఒకటే మాట్లాడినారు, నేను రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులను బలోపేతం చేసే విధంగా, ఆ జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలోపేతం చేసే విధంగా క్రాస్ లెవెల్లో మేము అభిప్రాయాన్ని ఏఐసిసి ముందుకు తీసుకెళ్ళే ఆలోచన ఉన్నది. దానికి మీ అభిప్రాయాలు ఏంటంటే మేమందరం కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా అప్పుడు ఉన్నటువంటి మేమందరం కూడా రాహుల్ గాంధీ గారి ఆలోచనను స్వాగతించినాం, ఖార్గే గారి యొక్క ఆలోచనని మేమందరం మద్దతు పలికినాం. మరి దానిలో భాగంగా ఈరోజు జిల్లాకు వచ్చి మరి మాజీ పార్లమెంట్ సభ్యులు జయకుమార్ గారు నేరుగా ఆ రాహుల్ గాంధీ గారి ఆలోచన, మల్లికార్జున గారి ఆలోచన పరంగా ఈరోజు వారు కాగితాలు దరఖాస్తులు తీసుకుంటున్నారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మన జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఎవరి ఒకరి తర్వాత ఒకరు అందరం ఎవరైతే ఏ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళ నాయకులు వారు పిలిచిన వెంటనే వారు పోయే విధంగా అందరం సహకరించాలి. దయచేసి అందరం ఇక్కడ హాల్లో కూర్చుందాం, నిన్ను కూడా ఇక్కడనే కూర్చుంటా. వారు జయకుమార్ గారు కానీ బాషిద్ గారు కానీ వారికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వారు ఎవరైతే పీసీసీ పక్షాన వచ్చిందో వారు ఎవరిని పిలిస్తే ఏ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు పిలిస్తే వారు పోతే బాగుంటుందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ ఇప్పుడు మాజీ పార్లమెంట్ సభ్యులు అఖిల భారత కాంగ్రెస్ party Jagtial
Press and media and all other my party colleagues present over here. Today I have come to Jagtial to perform my given task. In Jaipur meeting of the All India Congress Committee, sorry, Udaipur meeting of the All India Congress Committee, a decision was taken to strengthen the Congress Party with all the techniques available. In that conference, we felt that Congress Party to take on the casteist and fascist forces which is dividing the people on religious lines and caste lines. Being a secular party, it should strengthen itself. Number two decision, there should be a yatra march by foot, Padayatra, across the country, starting from Kanyakumari to Kashmir and then from Manipur to Gujarat. Our beloved leader, the opposition Leader of the country in the parliament. Mr. Rahul Gandhi has taken the march, successfully he has completed his march, and you all know that it had gone into the records of Guinness Books. One of the world records it was. Now, as the second part of it, we are taking quick steps to strengthen the organization. We thought it should start from, already we finished a general meeting of telling this principle of selecting the district. Now, I am sitting in a separate room. I meet one-to-one all leaders and cadres, all office bearers, whomsoever. It is not only meeting the Congress people, other than Congress people also can come and meet me. Social service organizations can meet me. Caste-based associations can meet me, and all other people can come and meet. Nothing, nothing, stay back. All other people, any people, any public also can come and meet me and give their opinion in support of how to go about selecting the district people. It is a very transparent system. I am discussing with every candidate who wants to be the president. I am taking their opinion personally, and accordingly I will finalize the list of these three district presidents and I will submit to the Congress president. And from Delhi, it is not happening only in Telangana, it is happening in Rajasthan, it is happening in all other districts, all other states. In every state this exercise is going on and we will do it. The area I am covering is, I have covered already Manthani, Peddapalli Assembly, Ramagundam Assembly, and now I am taking on Dharmapuri Assembly, then JAGTIAL Assembly, then Korutla Assembly, then Vemulawada Assembly, then Choppadandi Assembly. The total number of booths in this assembly is 2,100 booths. All these 8 constituencies provide 2,100 booths. The total number of voters in these 8 constituencies is 12,55,000. This is the volume of work I am engaged in. By tomorrow I will be finishing my one-to-one interaction with the people. Then I will go to Hyderabad. At Hyderabad I will meet the senior leaders in the Congress party, including the Our Telangana DCC president. And then I will finalize. This is my program. If the media and press wants to ask any questions, I will be more willing to answer the questions to the best of my ability. Thank you.
3లో ఏదైతే నిర్ణయం తీసుకుందో నిర్ణయం ప్రకారం ఈరోజు నేరుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎంపిక కోసం దరఖాస్తు తీసుకోవడం జరుగుతుందనే విషయం నేను చెప్తూ, ఎవరైనా మీడియా మిత్రులు ఏమైనా మా మిత్రులు ఇంగ్లీష్లో వారు చెప్తారు. మీ మిత్రులు ఎవరైనా మీడియా మిత్రులు సంబంధించిన JAGTIAL మీడియా సోదరులు అందరూ వచ్చినారు. మరి పార్టీకి అంశంలో కూడా ఈ ప్రక్రియలో కూడా మీకు ఏమైనా అభిప్రాయం సందేహం ఉన్నా కూడా మమ్మల్ని తెలుగులో అడిగితే మా ఇన్ఛార్జి జయకుమార్.